Tirupati జిల్లా శ్రీహరికోట సతీష్ ధావన్ రాకెట్ కేంద్రం నుంచి విజయవంతంగా నింగిలోకి దూసుకెళ్లింది. ప్రైవేట్ రాకెట్ ప్రయోగ వేదికపై నుంచి ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకు అగ్నిబాన్ రాకెట్ ప్రయోగం చేశారు. ఈ ప్రయోగం విజయంతో ప్రైవేట్ రాకెట్ ప్రయోగాల పరంపర మొదలైందని ఇస్రో అధికారులు తెలిపారు. భవిష్యత్తులో మూడు వందల కిలోల లోపు చిన్న తరహా ఉపగ్రహాలను లో ఎర్త్ ఆర్బిట్లో ప్రవేశపెట్టడానికి ఈ తరహా ప్రయోగం చేపట్టింది ఇస్రో. కాగా private startup company Agnikul Cosmos ఈ రాకెట్ను రూపొందించింది. దేశంలోనే తొలి సెమీ క్రయోజెనిక్ ఇంజిన్ ఆధారిత రాకెట్గా ఇది రికార్డులకెక్కింది. కాగా ఇప్పటికే మూడుసార్లు వాయిదా పడిన ఈ రాకెట్ ప్రయోగం ఎట్టకేలకు విజయవంతమైంది.
Plus five seconds.
Lift off confirmed.
Plus ten seconds.
P three tracking.
Plus fifteen seconds.
P four tracking.